Friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజైతే సండే కదా, అందుకైతే నేను మా ఇంట్లో అయితే ఫిష్ కర్రీ అయితే ఫిష్ పులుసు, చేపల పులుసు అయితే తయారు చేయబోతున్నాను. సో దానికోసం అయితే నేను ముందుగా ఏం చేస్తున్నానో చూడండి. దానికోసం నేను స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని ఆయిల్ పోసుకుని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత సన్నగా కట్ చేసిన పచ్చిమిరకాయలు, ఉల్లిపాయ ముక్కలు వేసుకుని బాగా ఫ్రై అయ్యి పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేయాలండి. తర్వాత దాంట్లోకి సన్నగా కట్ చేసిన టమాటా ముక్కలు, అలాగే 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే చిటికెడు పసుపు, తగినంత ఉప్పు, కారం వేసుకుని, అలాగే సన్నగా కట్ చేసిన కొత్తిమీర కూడా వేసుకుని ఇలా బాగా అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు పులుసు అయితే ఇప్పుడు ఇందులోకి పోయాలి. చింతపండు మొత్తం పిసికేసి ఇలా పులుసు అయితే పోసేసుకున్నానండి. ఈ పులుసు పిసికిన తర్వాత ఓ 5 to 10 minutes అయితే బాగా మగ్గనివ్వాలి. ఇలా 5 మినిట్స్ అయితే పులుసు బాగా ఎగిరిన తర్వాత మనం ముందుగా శుభ్రం చేసి కడిగి పెట్టిన చేప ముక్కలను అయితే ఇందులో వేసేద్దాము. ఇలా ముక్కలను అయితే పులుసు వేసేసిన తర్వాత ఇప్పుడు వీటిని అయితే ఒక 15 మినిట్స్ అయితే ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత చూద్దాము. అలాగే పక్కన అయితే మన ఫిష్ ఫ్రై కూడా అయితే తయారు చేస్తున్నాను. పులుసు వేసిన తర్వాత ముక్కలు వేయటం వల్ల ఏమవుతుందంటే ఆ పులుపు తగిలి ముక్కలు గట్టి పడతాయి అన్నమాట, ఇరగకుండా ఉంటాయి. లేకపోతే విడిగా వేసేస్తే ముక్కలు అనేవి ఇరిగిపోతాయి. ఇప్పుడు పులుసు పోసిన తర్వాత ముక్క వేస్తే ఇరగకుండా ఇలా అయితే ఉంటుంది, బిగిసెత్తిపోద్ది. సో ఇప్పుడు ఇందులో అయితే 2 టేబుల్ స్పూన్లు గరం మసాలా అయితే వేసుకోవాలి.
While Aurangzeb banned the royal name of the king. Aurangzeb banned the
garam masala వేసుకున్న తర్వాత మనకి రుచికి సరిపడా ఉప్పు ఉందో లేదో ఒకసారి చూసుకొని, ఉప్పు సరిపడకపోతే ఇంకొంచెం వేసుకొని ఒక 5 మినిట్స్ అయితే మగ్గిన తర్వాత కట్టేసుకుంటే ఎంతో రుచిగా ఉండే చేపల పులుసు అయితే రెడీ అయిపోతుంది.
royal palace
సో ఫైనల్ అయితే చేపల పులుసు నాకు తెలిసిన పద్ధతిలో రెడీ అయితే అయిపోయిందండి. ఇక వేడివేడిగా తినటమే లేటు. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video.
Very close on. On August 15, 1947, became the first Indian
Thank you.
Great samurai from the great.